నమస్తే, welcome to Rhythm Telugu. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలకు అద్భుత వైభవం తీసుకుని వచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నారు. tirumala tirupati devasthanam కొత్త పాలకవర్గం ఆధ్వర్యంలో దీనికోసం ప్రణాళిక రూపొందుతోంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఆధ్వర్యంలోని చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటికే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ను ప్రజల ముందుకు తెచ్చింది. ఇదే మాదిరి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికను తిరుమలకు కూడా రూపొందిస్తున్నారు. ఇక అత్యాధునికమైన ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా తిరుమలకు అద్భుతమైన శోభ వస్తుందని అంచనా వేస్తున్నారు. తిరుమల అభివృద్ధిలో సాంప్రదాయాన్ని, ఆధునికతను సమతుల్యం చేసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించిన మేరకు టీడీపీ లక్ష్యాలను నిర్దేశించుకుంటోంది. Tirumala vision twenty forty seven లక్ష్యాలను చేరుకునేందుకు పట్టణ ప్రణాళిక, ఆర్కిటెక్చర్, ఇంజనీరింగ్, వారసత్వ పరిరక్షణ, పర్యావరణ నిర్వహణపై ప్రత్యేక నైపుణ్యం కలిగిన ఏజెన్సీల నుండి ప్రతిపాదనలను టీడీపీ ఆహ్వానిస్తోంది. ఇక ఈ ప్రణాళికలో ఆధునిక హంగులతో పాటు ఆధ్యాత్మిక భక్తి పరంపరకు పెద్దపీట వేస్తున్నారు. తిరుమల అభివృద్ధిపై దీర్ఘకాలిక ప్రణాళికలను సిద్ధం చేయడం, ప్రస్తుత భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని జోనల్ అభివృద్ధి ప్రణాళికను సవరించడం, తిరుమల పవిత్రతను కాపాడుతూ భక్తుల సౌకర్యాలను మెరుగుపరచడానికే కన్సల్టెంట్ను ఆహ్వానిస్తున్నట్లు వెల్లడించారు. ఇక మూడు వారాల్లోగా ఆసక్తి గల ఏజెన్సీల నుండి ప్రతిపాదనలను కోరుతున్నారు. ఈ అద్భుతమైన ప్రణాళిక ద్వారా తిరుమల వైభవం మరింత ప్రకాశిస్తుంది అని ttd అంచనా వేస్తోంది. ప్రపంచ స్థాయి పుణ్యక్షేత్రంగా తిరుమలను తీర్చిదిద్దేందుకు ఈ ప్రణాళికను రచిస్తున్నారు.